నందమూరి బాలయ్య ఇప్పుడు ట్రెండ్ సృష్టిస్తున్నారని చెప్పుకోవాలి. గతంలో కంటే ఇప్పుడు ఎంతో అద్భుతంగా సినిమాలు తీస్తూ అందరికంటే ముందంజలో ఉన్నారు. ఈ మధ్య కొత్త హీరోలు ఒకటి రెండు సినిమాలు హిట్ అయ్యి తర్వాత కనిపించకుండా పోతున్నారు. సీనియర్ హీరోలు కూడా అంతే, ఒక సినిమా హిట్ అయితే మరొక సినిమా ఫ్లాప్తో ముగిస్తున్నారు. అయితే నందమూరి బాలయ్య వరుస విజయాలతో దూసుకుపోతున్నారు. అందుకోసమే ఆయనకు ఫ్యాన్ ఫాలోయింగ్ మరింత పెరిగిపోతుంది. ఇక సాంగ్ల పరంగా కూడా ఆయన పాటలు ఎంతో ఇనసొంపుగా ఉన్నాయి. చిన్ని పాట ఇప్పుడు సోషల్ మీడియాని దున్నేస్తుంది. ఏకంగా కోట్లలో వ్యూస్ని సాధిస్తుంది. అంతేకాకుండా నందమూరి బాలయ్యకు గతంలో 50% వరకే ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. కానీ ప్రస్తుతం 90% పెరిగింది. ఇప్పుడు ఇది మామూలు విషయం కాదు. చాలామంది స్టార్ హీరోలకు కూడా ఇంత లేదని చెప్పుకోవాలి. హిందీలో ఒక్క షారూఖ్ ఖాన్కి తర్వాత బాలయ్యకు ఉందంటే మామూలు విషయం కాదు. ఇక ఇదే విషయంపై చర్చించారు హన్సిక. ఆమె గతంలో నందమూరి బాలయ్యతో నటించాలని ట్రై చేశారు. కానీ ప్రస్తుతం ఆమె ఒక సినిమాలో చేస్తున్నట్లు సమాచారం. ఈమె బాలయ్య సాంగ్స్ చాలా అద్భుతంగా ఉన్నాయంటూ చెప్పుకొచ్చారు. ఇక నందమూరి బాలయ్య సినిమాకు ఎన్ని కోట్లు అయినా పెడతామంటూ చాలామంది ప్రొడ్యూసర్లు ముందుకొస్తున్నారు. గతంలో బాలయ్య సినిమా అంటే ఆలోచించేవారు ప్రస్తుతం అదేమీ ఆలోచించకుండా ఎన్ని కోట్లైనా పెడతామంటూ ముందుకొస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.